హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అర్ధరాత్రి రమాదేవికి రామచంద్రయ్య వచ్చి తనను ప్రాణాలు తీసేసినట్లుగా కల రావటంతో ఇక చాలా చాలా టెన్షన్ పడిపోతూ ఇప్పుడే వస్తానని హర్ష ఎంత నచ్చ చెప్తున్నా కూడా పరిగెత్తుకుంటూ జగదీష్ దగ్గరికి వస్తుంది. అన్నయ్య అన్నయ్య, వాడు వచ్చి నా ప్రాణాలు తీసేసినట్లు నాకు కల వచ్చింది అన్నయ్య అని చెప్తూ ఉంటే చామ్ ఒక గదిలో తాక్కొని మొత్తం కూడా వింటూ ఉంటుంది. అర్ధరాత్రి చామ్ ఎవరికీ తెలియకుండా రాజమణిహారం కోసం లోపలికి వచ్చి ఉంటుంది. అయితే చప్పుడు కావటంతో వెంటనే ఆ రాజమణిహారాన్ని దాచిపెట్టుకొని ఒక గదిలోకి వెళ్ళి దాక్కొని ఉంటుంది. సరిగ్గా అప్పుడే రమాదేవి జగదీష్ మాట్లాడుకుంటూ ఉంటే ఆ గదిలో నుండే చామ్ ఇదంతా వింటూ ఉంటుంది. ఏంటి రమాదేవి ఏం మాట్లాడుతున్నావు? వాడు వచ్చి నీ ప్రాణాలు తీయటమేంటి? అయినా వాడు జైల్లో ఉన్నాడు కదా, బయటికి వచ్చే ప్రసక్తే లేదు, ఛాన్సే లేదు అని జగదీష్ అంటాడు. అన్నయ్య ఆ రామచంద్రయ్య గాడు అని రమాదేవి అనగానే చామ్ విని మరింత షాకింగ్గా వింటూ ఉంటుంది. జైల్లోనే ఉండిపోవాలి, వాడు కోర్టులు మెట్లు ఎక్కడానికి కూడా వీల్లేదు, వాడు జైల్లోనే సమాధి అయిపోవాలన్నయ్య, వాడిని నేను చంపేస్తాను, వాడిని ప్రాణాలతో అస్సలు ఉండనివ్వను అని చెప్తూ ఉంటే చామ్ విని మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఒక్కసారిగా డోర్ని క్లోజ్ చేసేసుకుంటుంది. చప్పుడు కావటంతో రమాదేవి చామ్ ఉన్న గది వైపు చూస్తూ ఉంటుంది. అన్నయ్య ఆ గది దగ్గర నుంచి సౌండ్ వచ్చిందన్నయ్య, ఖచ్చితంగా వాడే నా ప్రాణాలు తీయటానికి వచ్చి ఉంటాడన్నయ్య, ఉండన్నయ్య అంటూ లోపలికి వెళ్ళి రెండు పొడవాటి కత్తులు తీసుకువచ్చి ఒకటి జగదీష్కి ఇచ్చి రా అన్నయ్య వాణ్ణి చంపేద్దాం అని ఆ గది లోపలికి వచ్చి వెతుకుతూ ఉంటుంది. చామేమో కర్టన్ వెనుక దాక్కుని ఉంటుంది. అన్నయ్య వాడు ఖచ్చితంగా ఇక్కడే ఉంటాడన్నయ్య అని రమాదేవి కర్టన్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేస్తూ ఉంటుంది. చామేమో అక్కడే దాక్కుని ఉంటుంది. మరి చామ్ ఎలా తప్పించుకుంటుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.